అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో వేగంగా మారుతున్న తెలంగాణ రాజకీయ సమీకరణాల గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు, బీజేపీ, కాంగ్రెస్ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు చెరోసగం సంపాదించారు. బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ పెద్దగా ప్రతిఘటించినట్లు కానీ, ఎక్కడ ఒకటి రెండు ప్లేస్లో రెండో స్థానం వచ్చినట్టుగా ఉంది కానీ, లేదు అంటే పూర్తిగా ఇంచుమించులో తుడిచిపెట్టుకుపోయింది. అయితే ఇది పెద్ద సమస్య కాదు, ఎందుకంటే ప్రతిసారి అధికారంలో ఉన్న ఒక రాజకీయ పార్టీ అది 5 ఏళ్ళు ఉన్నా లేదా 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఏమున్నా కూడా వాళ్ళు చేసే పనుల బట్టి, అంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ అహంకారం వల్ల కానీ, లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, ఇలాంటి రకరకాల కారణాల వల్ల వాళ్ళు చేసే తప్పులకి ప్రజలు ఖచ్చితంగా శిక్ష వేస్తూ ఉంటారు. అయితే ఆ తర్వాత వేరే గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ మీద ఎంత ఇంట్రెస్ట్, ఎంతకాలం ఉంటుంది అన్నదాని మీద మరలా వేరే వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కానీ ఈసారి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి అమ్మాయి దాదాపుగా 100 రోజుల పైన ఆల్రెడీ సెంచరీ కూడా అయిపోయింది. ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు, ఎందుకంటే మీకు భారతదేశంలో ఉన్న చట్టాలు రాజకీయ నాయకులకి దాదాపుగా చుట్టాలు, పెద్దగా పొడిచేదే ఉండదు. వెళ్తారు, ఏదో బెయిల్ సంపాదిస్తారు, బయటకు వస్తారు, ముఖ్యమంత్రులే తిరుగుతుంటారు. మీకు మన ఆంధ్ర రాష్ట్రంలో మన జగన్ ఉన్నాడు, అలాగే ఇప్పుడు కేజ్రీవాల్ గారు అదే కేసులో ఆ ఢిల్లీ లెక్కర్ స్కామ్లో కవిత గారితో పాటు మనవాడు వెళ్ళి ఏదో రకంగా హెల్త్ గ్రౌండ్స్ అని అదని ఇదని చెప్పి ఏదో రకంగా బెయిల్తో బయటకు వచ్చేస్తున్నాడు. అలాగే అక్కడి నుంచి ఉండి కూడా నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. ఆ పిచ్చ ప్రజలు ఇంకా వేరే దారి లేక సరే కంటిన్యూ అవుతున్నారు. లేదా ఒకవేళ మనదంతా కొంచెం అతి మైండ్ సెట్ కాబట్టి మన ప్రజలది, వాళ్ళు పంజాబ్లో వాటికి కూడా ఆప్కి ఇప్పటికీ ఓట్లు వేస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్తో లేదా ఇలాంటి రాజకీయ నాయకులు ఉన్న పరిస్థితిలో ఢిల్లీ వెళ్ళి కేసీఆర్, కేటీఆర్ అలాగే హరీష్ రావు వాళ్ళ కుటుంబం మొత్తం అక్కడ ఏం చేస్తుంది అని అంటే, ప్రముఖంగా బయటికి వాళ్ళు చెప్తున్న విషయం, మేము లాయర్లతో వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నాం, మా అమ్మాయికి ఎలాగైనా బెయిల్ ఇప్పించాలని. కానీ ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక వార్త కూడా వచ్చింది. ఏంటంటే అక్కడికి వాళ్ళు వెళ్ళి బీజేపీ పెద్దలతో పొత్తు పెట్టుకుందాం అని ఒక హింట్ లేదా ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానంగా జరిగేది. అయితే బీజేపీలో భావన ఎలా ఉంది? బీజేపీలో భావన ఎలా ఉందంటే బీజేపీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే ఉద్దేశంలో లేదు. అందులో బీజేపీలో ఉన్న పెద్దలు చాలా వరకు డివైడ్ అయిపోయి ఉన్నారు. కొంతమంది విలీనం చేయమని తర్వాత చూసుకుందాం ఒక కేటగిరీ. కొంతమంది ఏమంటున్నారంటే అసలు వీళ్ళతో పొత్తే కాదు కదా, ఏ తొక్క కూడా వద్దు, వీళ్ళతో మనకు అసలు అవసరమే లేదు, వీళ్ళు ఆల్రెడీ అక్కడ బాగా బలహీనపడి ఉన్నారు. ఎందుకంటే గడిచిన కొన్ని రోజుల్లో వీళ్ళ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీ గూటికి చేరిపోయారు. వెళ్ళిపోతున్న వాళ్ళు వాళ్ళు చెప్పే రీజన్లు సింపుల్గా ఏంటంటే అపోజిషన్లో ఉండి కూడా దానికి తగ్గట్టుగా ప్రవర్తించట్లేదు, దానికి తగ్గట్టుగా మెయిన్ రూలింగ్ పార్టీని పెద్దగా ప్రశ్నించట్లేదు, ప్రజా సమస్యల మీద పోరాటం లేదు. ఎంతసేపు వాళ్ళ కుటుంబ సమస్యలు, వాళ్ళు ఢిల్లీ వెళ్ళి బెయిల్ తెప్పించుకున్నామా లేదా వాళ్ళ అబ్బాయికి వేరే పొజిషన్లు ఏమైనా క్రియేట్ చేసామా అన్నది. సో వీళ్ళతో పెట్టుకుంటే బీజేపీకి ఎంతవరకు బెనిఫిట్ అన్నది బీజేపీలో వేరే వర్గం ఖచ్చితంగా వాదిస్తున్న విషయం. ఇక మూడో విషయం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కానీ లేదా విద్యుత్ ఛార్జీలు వాటికి సంబంధించిన వాటిలో అందరికీ తెలిసిన విషయం, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ కూడా ఆ కేసు కానీ బయటకు వస్తే అది కానీ ప్రూవ్ అయితే వీళ్ళందరికీ ఖచ్చితంగా అది నెగిటివ్ అవుతుంది. అయితే భారతదేశంలో ఉన్న చట్టాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు అందరికీ చుట్టాలు కాబట్టి ఎంతవరకు వీళ్ళకి శిక్షలు పడిపోతే, ఎన్ని సంవత్సరాలు వీళ్ళు జైల్లో ఉంటారు అన్నది సపరేట్ ప్రశ్న. కానీ ప్రజలు ఒక 10 మందిలో కనీసం ఒక నలుగురైనా దీని గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే కవిత గారు ఎన్నాళ్ళు ఇన్ని రోజులు జైల్లో ఉంటారా? ఒకవేళ మీరు బలవంతంగా ఎవరి మీదైనా కేసు పెట్టి పెట్టాలనుకున్నా వందల తరబడి రోజులు జైల్లో ఉండరు. ఇది మీకు 10లో నలుగురికి ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది. రెండోది, మీరు అర్జెంటుగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నా రేపొద్దున్న లేదా బీజేపీలో మీరు పూర్తిగా విలీనం చేసిస్తే ఇంకా మరి గొడవే లేదు, బీఆర్ఎస్ అన్న కాన్సెప్ట్ మరి ఇంకా ఉండనే ఉండదు. నిజంగా చెప్పుకోవాలనుకుంటే న్యూట్రల్ వైపుగా ఆలోచిస్తే బీఆర్ఎస్ అవసరం ఏంటి? గతంలో కూడా మనం చాలా వీడియోలో చెప్పుకున్నాం. తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ కోసం ఏదో సాధించడానికి ప్రయత్నించారు, దానికి ప్రజలు కృతజ్ఞతగా పట్టం కట్టారు, ఓ 9 ఏళ్ళు రాజ్యం ఏలారు, చేయరాని అక్రమాలన్నీ చేశారు. ఇంకా మరి అవసరం లేదు, ఆ పార్టీతో పని లేదు ఇప్పుడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తనకి కాంగ్రెస్ పార్టీలో ప్రతి వాళ్ళు సీఎం అయిపోవడం రెడీగా ఉన్నారు. వాళ్ళందరితో పోరాడుతూ కూడా ఆయన గవర్నమెంట్ని బాగానే రన్ చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో ఆయన స్ట్రాంగ్గానే పోటీ చేయడానికి రెడీగానే ఉన్నారు. ఉన్న అసమ్మతిని కూడా కంట్రోల్ చేస్తూ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సంస్కృతి ఏంటంటే ప్రతి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ముఖ్యమంత్రి మారుతూ ఉండాలి, అది వాళ్ళ సంస్కృతి.
అయితే దాన్ని ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కంట్రోల్ చేయగలిగి ఈసారి 5 ఏళ్ళకి తనే ముఖ్యమంత్రిగా ఉంటే తను ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో తను చేసే పనులతో, తనకున్న చరిష్మాతో లేదా అవినీతి రహిత ముద్రలు వీటన్నిటితో ఆయన ఖచ్చితంగా ఎలక్షన్లో పోటీకి వెళ్తారు. ఇక ఆయనకు అపోజిషన్ ఎవరు అన్నది ఈ మధ్య తెలంగాణ సమీకరణాలు చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే, బీజేపీ పవన్ కళ్యాణ్ గారితో క్రిందటి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా కలిసి ప్రయాణించింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోయినా బలవంతంగానైనా బీజేపీ వాళ్ళు వాళ్ళని పవన్ కళ్యాణ్తో సహా అక్కడ కొన్ని సీట్లకి పోటీ చేయడం ఇవన్నీ జరిగాయి. వాళ్ళు ఓడిపోయారు. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది ఏంటంటే, ఆంధ్రలో జరిగిన ఎన్నిక వల్ల పక్కనే ఉన్న తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఒక విషయం తెలుసుకున్నారు. ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక బలమైన నాయకుడిగా ఎదిగారు. పవన్ కళ్యాణ్ అందుకనే తను కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు తను ఓపెన్గానే బీజేపీకి నేను మీతో కలిసి వస్తాను అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ప్రణాళిక ఏ రేంజ్లో ఉంటుందో మనం ఆల్రెడీ ఆంధ్రలో చూసాం. ఆయన ముందు నుండే ఫ్యూచర్ని ఖచ్చితంగా ఫోర్కాస్ట్ చేస్తారు. చేసి తన వంతు ప్రయత్నం తను ఆల్రెడీ రెడీ చేసి పెడతారు. అలా తను ఆల్రెడీ ఇప్పటి నుండే నేను మీతో కలిసి వస్తాను అని బీజేపీకి చెప్పడం జరిగింది. ఇది బీజేపీకి మంచి పరిణామం. ఎందుకంటే బీజేపీ ఆల్రెడీ తెలంగాణలో బాగా స్ట్రాంగ్గా ఎదుగుతున్న టైంలో, అదే టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణ ముఖ్యమంత్రితో భేటీ, అంటే విభజన తర్వాత ఉన్న 10 ఏళ్ల పాటు ఆంధ్ర తెలంగాణ మధ్య ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలన్నింటినీ ఒక కమిటీల ద్వారా ఎలా క్లియర్ చేసుకోవాలి అని వెళ్ళడమే కాకుండా, హైదరాబాద్ సికింద్రాబాద్లో తెలుగుదేశానికి ఉన్న పట్టు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే చాలా వరకు సెటిల్ అయిన వాళ్ళందరూ ఆంధ్రలో నుండి వెళ్ళిన వాళ్ళే. గతంలో వీళ్ళందరినీ సెటిలర్లు అది ఇది అని పేర్లు పెట్టి పిలుస్తుండేవారు టీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళందరినీ వాడు ఏ తొక్క పేరు పెట్టి పిలుచుకున్నా వీళ్ళందరూ ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓటేసే ఉద్దేశంలో ఉంటారు. వీళ్ళకి బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఎలా ఆంధ్ర కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎలా బయటికి ఇప్పుడు తీసుకురావడానికి వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారో దీన్ని తెలంగాణ ప్రజలు కూడా జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నారు.
ముఖ్యంగా చదువుకున్న వాళ్ళందరూ ఖచ్చితంగా దీన్ని గమనించి తీరుతున్నారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు. అంటే దాని అర్థం ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్గా ఆంధ్రలో పోటీ చేసినట్టు తెలంగాణలో కూడా కూటమి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలు ఇంచుమించులో వాళ్ళ ఆలోచన విధానాలు అన్నీ ఒకే రకంగా ఉంటాయి. రెండు రాష్ట్రాలకి మంచి జరిగేది, ప్రజలకు మంచి జరిగేది అన్నది ప్రజల్లో ఖచ్చితంగా ఒక ఆలోచనని లేవదీస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది నాకు అర్థమైన మారుతున్న తెలంగాణ రాజకీయ సమీకరణాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.